కొడుకు తోడ మనకు కొట్టి ఉంటే రేపు రేపటి కల్లా మన బిడ్డ పెరిగి పెద్ద అయినాక మన ఇంటి ముందు పచ్చనక్కడ పందిరేసి పైన మొదలు కట్టి కాళ్ళు కట్టి కళ్ళు దానం చేసి బిడ్డ కానమ్మ దేశాలు మన వెంట ఉంటే మామ హఠాత్తుగా నీ ప్రాణం నా ప్రాణమేనా కాకుతుడి కవరంపితే మామ చచ్చిపోయింది, అది చచ్చిపోయిందని బిడ్డ బిడ్డ ఏడు వాడాలేమో ఒర్రుగుడ్డ విధంగా గిదగిద కొరికొచ్చి మూడు రోజుల పేరు మూడు రోజుల ముఖం మీద బట్ట తీసి అమ్మా నీ బిడ్డ నచ్చిన నాతో ఏ మాట చెప్పుతావే బిడ్డ పెంట మీద కోడి కోడి వినసన్ను మళ్ళీ చూకుంటా బిడ్డ అయితే కొడుకులు కొడుకులు బిడ్డలు బిడ్డలు ఈ కళాకళ కన్ను ఏకమ్మా మన కొడుకే కొడుకని కొందాం, అత్తే కూడల్నే బిడ్డ ప్రేమ చూసుకుందాం. బాబా బిడ్డలేని దేవుడిని సంతానానికి ఆ నేనేమి చెయ్యగలనే నేనేమి చెయ్యగలనే? దేవుడి సంతానం నేనేం చేస్తానమ్మా?
మరి ఆ కొడుకునే కొడుకు అనుకుందాం, ఆ కోడల్ని బిడ్డ ప్రేమ చూసుకుంటే ఆ కోడల బిడ్డ అవుతుందా దేవుని నీలో అన్న. కానీ ఇప్పటికప్పటికన్నరే కోరిన సొమ్ము పెట్టి కోడల్ని తీసుకొచ్చిన కోడలు బిడ్డ కాదు, అడిగినంత వరకత్వం ఇచ్చి అల్లుడు తీసుకొచ్చిన అల్లుడు ఏనాడు కొడుకు కాడు నాదా ఇప్పటికప్పటికన్నరే. మరి ఒక్క కొడుకును కన్నా ఆడి విల్లైన ఒక్క బిడ్డను కన్నా ఆడి విల్లైన అరటి కొట్టు రాలన్నారయ్యా. నాదా ఒక్క రూపాయి ముల్య కాదు, ఒక్క కన్ను కన్ను కాదు, ఒక్క ఎద్దు అంశం కాదు, ఒక్క గీర బండి కాదు, ఒక్క కొడుకు కొడుకు కాదు, ముక్కు పోగు పెద్ద సొమ్ము కాదు. రేపు రేపటి కాళ్ళ కరమ తక్కువ తప్పన మన కొడుకు కాలం అయితే మనం కనికొట్టోళ్ళమయ్యా. పొద్దు పొద్దుగాలేసి పుట్టు గొడ్డు రాలు ముఖం చూసినా పుణ్యమే కాని అరటి గొడ్డు రాలు ముఖం చూస్తే దరిద్రం అన్నారయ్యా. అవి అటువంటి చూడు జంగమయ్యే దోరల పుట్టుగొడ్డురాలు దానం ఎత్తే పూలయ్యి కురిసినాయట, అరటి గొడ్డురాలు చేత దానం ఎత్తే అగ్గై కురిసిందాట. నేను అరటి గొడ్డురాలు నయ్యా మన కొడుకు కూడా అదే ప్రాణాలు. మన కొడుకు తోడ మన కాడి విల్ల కావాలి, ఆడోళ్ళ తోట బలగం ఆడి విల్ల తోట రాకత్తు పోకత్తు రాజబాణం ఆడి విల్ల ఏది పండుగ ఆడి వారి తోటి బలగమన్నారు. కొడుకు వరాల రాజుతోడ మనకు సంతానం కలగాలంటే నాదా కొడుకు తర్వాత మనకు మరి మరి సంతానం లేనందున ఏ పాపమో మన పుట్టబట్టి పీడించవచ్చు. పెద్దల పాపమేనో మనం చేసుకున్న పాపమేనో పాపం పారుకమై పుణ్యం దొరికి మనకు ఫలము కలగాలంటే ఇళ్ళ దత్తాన్న బల్లల వెలుకొని సురగల్ల దేవతల పూజ పోతే ఏ దేవుడు అన్న పెట్టి మనకు ఫలమోడి కట్టును. నాదా పూజ కొద్ది పురుషుడు దానం కొద్ది పిల్లలు ఆడి వారికి అదృష్టం కొద్ది అన్నదమ్ములు అన్నారు. అదా మనం పూజలు ఎత్తే ఏ దేవుడు అన్నం ఎత్తి మన కొడుకుతోడ మనకు అడవిలో నోడి కట్టపోతాడా? నాదా కట్టు కట్టు
అందుకేమి రాను రాను తరం కూడా ఏడు ఏడు వచ్చిందే. ఏడు నాగళ్ళు ఏడు వైవళ్ళు మూడేళ్ళు ఎక్కనాడు వండి కట్టుకోని రాజు భార్య వేడి భార్య వేడి కట్టడే రాజు.
ధనం మెరుక్కొని వస్తా అంటే ఆ పిల్ల చూడు అత్త నా భరత ఆగడే ఆగడు.
అంతే
ఆయన గుణం మనిషికో గుణం ఉంటది.
అంతడానికి ఇది అందాల.
ఆయనకు గురుగుల్లో గుణం ఉన్నది. బండి ముంగట గురుక్కుంటూనే ఉంటాడు. ఈ ఎండుగుంటే ఎక్కి బేజలక వాడింది ముత్తగుడి ఎక్కి ముందలక వాడింది ఒల్లారు దాకా ఓలాన్ తీరే ఒల్లారి నాక కంచబాటు తీరే పెద్దగా రూపాయలు పేరున్న సొమ్ములు అద్దంలో శుభ్రత పేరు మీద వేసింది. రంగయ్య తాప కుర్రాళ్ళ ముక్కు పోగు జలానికి జల విందే పూలు బుడిక పట్టుకున్నది. గబా గబా భర్త బేటికమ్మ గబా గబా ధన
పయ్య పయ్య పరకాల అంగడి.
అయ్యా ఇది పరకాలంగడి కాదురా, ఇది చింతకాని.
పరకాలంగడి కాదు, చింతకాని చింతకాని చింతకాని
ఆగే,
ఈడ చింతలు బాగున్నాయి అని.
ఇది చింతకాని. ఇది
అయ్యా కట్టినవానే
ఏంటిదే?
అంగడి సరిపోదు.
బండి ఎడ్లెవి
బండి కట్టాను, కోజాలకే తెచ్చా. చూడ, మూడు ఇచ్చిన లైన్ కూడా నాలుగు ఇచ్చేసా లైన్ మీద.
అవి మనకు లేగలేనా?
ఏ నాలుగు నాలుగు కోజాలే అవి.
ఏ అంగట్ల దొరికినాయి అవి?
ఓ ఇదో కోదాడది.
ఇది కొమ్మల కిందకెళ్ళి చూస్తానే ఇది.
ఓహో, అది చీక పడితే నీళ్ళు బాగా తాగుద్ది.
అంతేనా? ఒక పని చెప్పాను, వాటికి ఎద్దుకొచ్చి
ఏడదాది? ఏ మనిషి గడ్డగడ్డ డ్రాగలుతున్నావు అవి.
ఒక ఇంకా దున్నే కానీ ఇక చాలా దున్నక ఇక చాలా దున్నక ఇంకా దున్న
ఏ నువ్వేం మనిషి ఇడిచి పెడితే ఆగుతా పట్టుకో. మే ముగుదాడు ఎత్తి ముగుదాడు ఎంపుకొని పోతాయి అవి. అవును, ఏ నేను ఆగటమైతే మన శాప దాటిపోతురు.
నువ్వు కూడా ఆగవే. సరేనయ్యా అత్తానా? ఎవరి పెన్నారా?
నాకెందుకమ్మా ఇంటికాడ ఇద్దరు చిలకలు ఎడతాను నాకు.
ఇద్దరు వెళ్ళారా నీకు?
నీకు ఇద్దరు వెళ్ళారా?
పడుకో
అమ్మో ఏంది ఘోరం.
ఇద్దరు చేసుకొని ఊళ్ళో పోయి వస్తాను.
మరి ఏందనుకుంటున్నావు?
ఇద్దరు పొద్దుగాల ఏం చేస్తారు?
వాళ్ళు చాయ్ పోతారు కదా, మజ్జిగిస్తారు,
మధ్యాహ్నం, సాయంత్రం.
మసలు పెట్టి
మసలు పెట్టి పోతారు. ఇక
అవ్వా మా మా చిన్న చెల్లి పెద్ద చెల్లి
పోతే ఇంటికాడ ఉన్నది ఇక.
ఎవరు నోసుకొని పుట్టాబ్బా.
గడ్డకి తమ్మి దా.
వస్తానండి. అలా బండి లేకైంది
ఏంటండి అవకాశం బండి బాబా?
నాదా. మరి భార్య భర్తలు ఆ బండ్ల మీద కొలువు విరినప్పుడు మరి ఆ కొడుకు వరాలు రాదా ఒక బండ్ల కడ్డం వచ్చింది. అవ్వా మీరు ఎటు పోతాను అంటే, బిడ్డ మీ ఏగలేక ఏ ఊళ్ళో మేము పోతలేము, సాధలేక మేము సాధుల్లో కలుస్తలేము. బిడ్డ నీ తోడ నీకు చెల్లె కావాలి, మాకు బిడ్డ కావాలి కొడక. కుదురు కూరాడు వత్త కుదిరింటి బిడ్డ, ఆడాది కొక్కనాడు రక్త బంధన రాకిట్ల పండుగ నాడు నీకు రాక కట్టే చెల్లె లేకపో బిడ్డ నీ తోడ నీకొక్క చెల్లె కావాలి, మాకు బిడ్డ కావాలి కొడుకు. అచ్చదాకా పైలం రా రాజ్యదేశమైన ఆ కొడుకు మేడలు మరి జాగ్రత్త అని ఎప్పుడు ఆ కొడుకు చెప్పిందమ్మ. కతురాలు కట్టుకున్నారే వాళ్ళు. అరే భార్య అనే భర్తనైనా బయలుదేరి భార్య అనే భర్తనైనా నల్లని రాజు చూసి నారాయణ అంటే మొక్కుతాను, తెల్లని రాజు చూసి దేవుడు అంటే మొక్కుతాను. ఒరవేడు మెత్తి ఓడిగడతలేడు, పొలవేడు మెత్తి వాళ్ళ బలమిత్తలేడు. ఒరవేడు మెత్తి ఓడిగడతలేడు, పొలవేడు మెత్తి బలమిత్తలేడు రా. అమ్మ అత్త కొంత దూరమైన అత్త కొంత దూరమైన ఢిల్లీ దాకా నోమినారు వీర బ్రహ్మమురా, ఢిల్లీ దాకా నోమినారు, కాశీ దాకా నోమినారు, కైగంట కాశీ దాకా నోమినారు.
ఏమన్నా ఏంటిరా
డోన్ డోన్ అంటాను, డోను లేపి కూతుమంట.
ఎట్లా ఎక్కడ లేదు గుద్దేది?
మిచ్చే.
అవునే నాన్ సెన్స్.
పొద్దుగాల చెప్తా బిడ్డ, పొద్దుగాల
ఎప్పుడు రా కజ్ఞానం కలిగిన పాడేది.
నాయనంట.
ఓ దేవా నీవి నామం, ఓ దేవా
చూసినవా
భార్య వరదలు చూడు, తిరుగుతల్లు త్రీనంది ఓ నంది మహానంది కాశీ కాళాద్రి సెందూరు జగన్నాథం కొండగట్టు కొరి వీరస్వామి బద్రి నారాయణ గుల్లల్ల పుయ్యే తిరు ఫలము దొరకలేదు. భగవంతాని భార్య వరదలు కొనమైన ధనం పడుతుంది, ధాన్యం పడుతుంది, సంతానం దొరకపాయరా. అమ్మ అట్ట కొంత దూరం వాళ్ళు తాగున్నారు. ఎర్ర ఎర్రని ఎవడవాలా రాయన్న, ఎవడవాలా రాయన్న మా గొప్ప దేవుడు.
గుల్లాట ఎవరాడా గుల్లా
అది వరకు
భోగవాడా ఇప్పుడు ఎవరాడా
ఆంధ్రానే
దేవుడు సంతయ్య
అమ్మ కొండగట్టు అన్నయ్య మా గొప్ప దేవుడు.
అన్నమ్మ మా గొప్ప దేవుడు
అయ్యా పెయ్యంతా చంద్రమయ్యా పేరు గల్లా దేవుడు అయ్యా.
చంద్రయ్య పేరు గల్లా దేవుడు అయ్యా.
కరీంనగరు జిల్లాల కదలి గల్లా దేవుడు అయ్యా.
అందురానే
దేవుడు
ఇక మా కర్మ గింతే అనుకున్నారు.
గంతేగా
ఇక సంతానం దొరకదనుకోని కాలి బండ్లు కొట్టుకోని భార్య వరకు ఎలుక కుమారి ఇల్లమ్మ అడవిరా బండ్లు బండ్లు పోతా ఉన్నాయి.
బండవాదం
మగవారు సూపు ఒక్కటే ముందు సూపు పెద్ద పులు సూపు అన్నారు. ఆడివారు సూపేమో లేని సూపు అన్నారు. బండ్లకు సున్న బాల నాలుగు పరగములు చూడంగా ఊరుడేని పాడు మీద శివశంభుని గుడి కనబడుతుంది. ఇక ఏమయ్యా ఓనాదో బండన్నావో
ఓ రారి నా పెన్న కావాలని ఇల్లు కాలిపోరు కారా?
అయ్యా నీ పిల్లలు అద్దె పెట్టుకో.
ఓ ఏందా
నీ పిల్లనే
బాగా బలబాలు చేసినాగా నీ పిల్లలు అద్దె పెట్టుకోవురా.
అది నా పిల్లవేరా అయ్యా.
ఆయన చూసినా కానీ నీ పిల్లలు
అది ఎక్కడ సీక పడ్డ కాంచి నీ అవి ఇక్కడ పడ్డది కథ మొత్తం కవరేజ్ ఏరియా.
ఎవరు మన బుద్ధారం సంపదన్న
సంపదన చూసింది మొత్తం కవరేజ్ ఏరియా దీని మొత్తం.
ఆయన ఆయన అదిచ్చి అదిచ్చి ఎడవన్నాడు
అయ్యా బుద్ధారం సంపదనం చూసి నీ భార్య పోతుంది. నువ్వు ఏ మనిషిని ఎందుకు బతావురా?
ఎందుకురా?
నువ్వు ఎందుకు బతావు? బుద్ధారం సంపదనం పోతుంది నీ పెళ్ళాం
ఇంటి ముంగట రోగలేనా మరి?
రోకలు వండి ఎక్కినావు. అయ్యా ఆ రోకలు వండి ఎత్తుకొని పోతాడు. అప్పుడు నీ కర్రేంద్రా?
ఇలా రాధకిందానికి రోగల వినాక నేనేం చేస్తారు ఇక?
అబ్బా నువ్వు బతుడే వేస్ట్రా.
నాదా అంత దూరాన కనబడుతుంది.
ఓ
ఎన్నడో ఊరు ఉంది నాడు గుడి ఉంది అట్లా కీడచ్చి ఊరు లేచిపోయింది. గుడి మాత్రం ఒక్కటే మిగిలింది. అన్ని గుళ్ళలో పూజ చేసినట్టు ఆ గుళ్ళ పూజ
ఇలాగ గంటలాట మొన్న ఎవడాలో నేను ఒక కోళ్ళు ఎక్కడదామంటే రెండు కోళ్ళు కడతా ఉన్నావు గాడగన్నావు ఏడరా
గాలి కనపోతుంది నువ్వన్నా కానీ నేను అంటానయ్యా.
అయ్యా అక్కడనే కంటారు.
ఏ ఏమడాలని ఎందుకు కాపు కాకుండా చేసిందే ఈ బామ్మారిది.
ఏయ్ భర్తను మర్చిపోయినా సుమారు భర్తను బామ్మారు అంటే రావా చూడుంది.
మరి మొగని కాదా నేను?
నువ్వు నాకు మొగని రైట కానీ నా బామ్మారిది కాదా?
అరే భర్తనే
ఏగా మానత్త కొడుకు అయితే బావయ్య అని పిలుస్తూ నువ్వు నా మానమావ కొడుకు నాకంటే చిన్నోనువేనే ఓ బామ్మారిది.
ఏ లమ్డి అవ్వా గిట్టునుండ్రా
అవో మానత్త కొడుకు అయితే బావ, నువ్వు నా మానమావ కొడుకు నాకంటే చిన్నోడుగా ఆరో బామారి.
మరి గిట్ట గిట్ట అంటారు గిట్టు చూడండి రావా. అది వరకు బాంబారు ఇప్పుడు పెళ్లి చేసుకున్న భావనద్దా?
ఎందుకంటే మా ఇంటి బర్రగా వచ్చిన బామారి నువ్వు.
ఆ బర్ర మా బర్ర కానీ సర్ది పట్టుకోరా లమ్మిడి నువ్వు.
నీ అవ్వ నీకంటే మానవలేదు. యాక్టర్ కాదు డాక్టర్ కాక బర్రగా నువ్వు పెట్టే మరిగినవే.
నాకే ఎరక బిడ్డ బర్ర మాయే కాదు అనుకున్నా.
అది
పెళ్ళి అయినా కారు నెలలు తెచ్చి నూరు బర్ర కాసే బామారి.
ఏయ్
ఇంకా కడుపైనా తెలుస్తుంది అంట్లు
ఏ పోలు కనపడ్డా
బర్రాని ఊళ్ళో దుడ్డు పట్టుకుని వస్తాడు వీడిగా.
అదే కాకసేనా కొండ మీద కొండ ఏడు కూడా ఎక్కడ కూడా సంతానం ఇద్దంటే కొండల మీద బొక్క బోర్ణ ఎక్కిన అన్నావు.
అక్కడ గణపతి నువ్వన్న కానీ అయ్యా.
ఎక్కడ్రా అయ్యా నీ పిక్కలతో ఉన్నాయి, నీకు పిల్లలు గారు
కాకుంటే ఏం చేయాలా మరి? నేను
ఏమంటావు?
కాకుంటే నన్ను ఏం చేయాలి?
ఏడుదేను అనేది
గట్ల కాదయ్యా. ఇప్పటికప్పటికన్నా ఏయంగా ఏయంగా ఏ రాతరుడు మొక్కంగా మొక్కంగా ఏ దేవుడు తన పరమతులు పెట్టంగా పెట్టంగా కరకపోత మందు పొయ్యంగా పొయ్యంగా దోశలు మన్ను తిట్టంగా తిట్టంగా ఒక మాట జరుగునన్నారు. ఇంతమందిలో ఎవరు నొస్తే ఎంత మంచి మాట ఉన్నదో మనకెట్లా తెలుస్తుంది? ఏ చెట్టు మీద ఏ పిట్ట ఉన్నదో, ఏ కట్టల్లో ఏ రాయి ఉన్నదో. అన్ని గుళ్ళల్లో పూయి వేసినట్టుగా గుళ్ళ పూయి ఎత్తే ఆ దేవుడి మెచ్చి దబ్బున మనకు సంతాన ఫలం ఇస్తున్నాయో. ఆ శివసేముని గుడి వేడి పోదా అన్నారే. భార్య భర్తలు చూడు శివసేముని గుడి వేటికి భార్య భర్తలు పనులు కొట్టుకోరినమ్మా.
అలవాటు బాబు. అబ్బా లక్ష్మి
No nothing something wrong.
డోలడా కోరేమంటదిరా?
ఓ నీ నోట్లో మన్యపల్లి ఉచ్చబోతున్నా నాది.
ఓరి అవ్వ మా పూలు వస్తే వస్తున్నా పిచ్చేలు ఎత్తారు దెబ్బకే.
ఏ కాదా తమసా అనుకుంటారు అరణి ఉత్తపారుగా.
పది
యా గుడి వేడికి రాయవతారు ఆ గుడి వేడికి నడవతారే.
అదే.
అగో చింపుతున్న పదిహేను వేలు ఇస్తున్నది ఇవాళ.
బాబా సాపేసిన వాళ్ళ పానం ఎంత గుట్ట గుట్ట అంటాందో,
అబ్బో సంపద ఏమన్నాడు అసలు.
సరవైనక్క పానం ఎంత గుట్ట గుట్ట అంటాందో, మా సాప పోతుంది అది. ఇక భార్య భర్తలు
నాగమణి.
Oh my God,
మల్లన్న గారు కూడా సంపదనుగా
నేను సంప్రదాయం అన్నాడు ఇప్పుడు గీననే గీనే
పొలలు. ఓ కొడుకు నువ్వు చూస్తారా దీన్ని?
ఆయన బుద్ధి ఎంతో శూన్య రాదు.
కానీ
అరే భార్య భర్తలు చూడు రాను రాను కనుకనే గుడి వేడికమ్ము. భార్య భర్తలు ఏనాడు చూడమమ్మ శివాశివని గుడి వేడికమ్మ. అయ్యో
నా పోరి పిల్లలు వలిగినాయిరా.
దారి రాదా
నాకు లాగం చేస్తావా?
పానా పని అయిపోయింది.
ఎవరు ఉన్ననాడో బుత్తంత
కాళ్ళ కాలు పెట్టింది, పోయి పడేసింది.
యా గుడి వేడికది వాళ్ళు భార్య గుడి వేడికత్తే ఆ గుడి ఎట్లా కనబడుతుంది? ఏనుగల లద్ది మనమూత్రల లద్ది పెంటలు పడడం ఈ పెంట మీద పొయ్యి ఎత్తి దేవుడు ఎట్లా మెచ్చురా? మరి అది అటువంటి చూడు గుళ్ళు ఉన్న లద్దిని ఎత్తిపోతాం రెక్కాడుతున్న డొక్క రెండు పని ఎత్తిన ఫలితం కొద్ది అర్ర లద్ది మీద పొయ్యి ఎత్తి దేవుడు ఎట్లా మెచ్చురా? గుళ్ళె ఉన్న లద్దినంత ఎత్తిపోతే మొత్తం అంత రాతిలింగం తేలిందా? ఆ గుళ్ళే మొత్తం అంత రాతిలింగం తేలిందా? ఆ లింగ కారణం కాడ అద్దం వైపు దాగా ముద్దుగాలికి అడ్డం పొడుగు మూడు బండారు గీతలు ఉద్రాచ భద్రాచ భద్రాచ ఉద్రాచ నిమ్మకాయలు నిమ్మకాయలు పొన్నకాయలు పెట్టిండ్లు. కొడుకు దిక్కల పరము దొరకాలు లేకపోతే మా ప్రాణం తీసుకుంటామని భార్య భర్తలు ఐదేళ్ళ హారతి పదేళ్ళ పప్పలు పెట్టినారు. వాళ్ళు ఏ తిరిగే గుళ్ళ పోయే తల్లావా దేవా నిన్నే
ఇదే గుండమాట, ఇది నల్ల రాతలింగం తండ్రి.
ఓ రాని పెళ్ళవరా అయ్యా,
నా పిల్లగపది పిల్లవారా
నాకెందుకురా అయ్యా, ఇంటికాడ ఇద్దరు ఇచ్చిపెట్టి వచ్చిన నేను ఎరికేనా?
ఇద్దరు
ఇద్దరు పిల్లలు
మనకి ఇద్దరు వచ్చినట్టు
ఇద్దరు అచ్చిర్రు అంటే అచ్చిర్రు.
ఎట్లా?
ఓ పెళ్లి చేసుకున్నాడు, దాన్ని లవ్ మ్యారేజ్ అది.
ఊళ్ళోనే.
వాళ్ళే చూసుకున్నారు అనుకో.
అంతే.
ఏ ఏ ఖర్చు లేకుండా వస్తారు.
నీతోనే.
ఓ దేవా
నన్నే కొడతారా పెళ్ళామా?
కొండ గట్టుకు పోదాం నీతో నందు వెతికిన దొరకని వెలుతురువందు కొండగట్టు వంజన్న కోటి
అలా
కొండగట్టు వంజన్న
తండ్రి
యములో వాడకు పోదాం నీతో నందు వెతికిన దొరకని వెలుతురువందు
దేవుడు.
ఓ రాజన్న.
అయ్యా ఈ సంసారం వద్దు, ఈ కథ వద్దు.
ఓ
ఏం చేస్తావు?
నీతో సంసారం చేసే బదులు ఈ చింతకాని శరీరంగా ఇరవై గుంటల పొలం కొనుక్కుంటా. ఇక గదే పిల్లలకి వస్తావా? అయ్యా పదిహేను రోజులు ఒక్క రోజు నీకు రాలేదు.
ఆ పిన్నవాడికి వచ్చినప్పుడు ఆ మడుగులో పోరు ఇంకేంది?
పోరా అవులే, నువ్వేం మర్చివురా? వడ్లో అయ్యా, బియ్యమో అవ్వా, గడ్డి మాత్రం పక్కా పిల్లనేరా.
అంటే తాగుతులకి
సల్లా బొర్ర రాదు.
ఏం చేయాలరా? పొడిచి పొడిచి బట్టలు మొత్తం కలిసి అవ్వా.
అయినా ఓరికి పోదాం నీతో నందు వెతికిన దొరకని
దేవుడా ఒక్కసారి అనుకోలేదు
ఒంటి వాడి
తల్లి నీది
ఓ దేవా ఆ నల్ల నల్లని వాడా ఓ నానా ఐలన్నా ఆ గుండు మీద గుండు నిన్ను అన్నారమ్మ కాదు భగవంతా.
అన్నీ మాత్రం
ఎక్కడ ఉంది నాయన మూడు గలల వాడ ముక్కంటి జటాపతి కాళ్ళ పాంత అనాథ రక్షక పూజ పవిత్ర గంగోదరుడ గౌరుడు వినాయక తండ్రి పరమేశ్వర ఈశ్వర జగదీశ్వర కరణ కంఠమాల పాయి మా పాయి మా పరత్పర నీ కంపంత కరణి కనబడతారు. కుమరా వెళ్ళికి పోదాం
నీతోనందు వెలుగుదొరకని వెలుతురువందు
కొమురవెల్లి గుల్లల్లా వెలిసిన
దేవుడకు
నీది పనవిడి దొరవాలా నీది పాయిరాల మేడ మొక్కు నీది గంగరేవి ఎట్టు నీది మొక్కు ఆ బతుకమ్మ బండ నీది మొక్కు గుండు చాటునున్నా
నీది పాయిరాల చెట్టు నీది గారు నీది బంగారు ఓ గురుడ కోరన్న మొక్కు నీది
ఆ చివరికి పోదాం నీతో నందు వెతికి దొరకని
ఎదురు
అగండ జ్యోతందు నిన్ను అయ్యప్ప సామందు
నిన్ను అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప తండ్రి వచ్చింది.
బగ్గ బగ్గ తిన్నాక అయ్యా అప్ప అది కత్తాండు.
అదే గొల్లపుత్తరం అక్క
బగ్గ తలకాయ
ఆ
పోతుంది.
పోతుంది
సరవైనక్క ఎత్తింది, రెండు రెండు గుడ్లు ఎత్తింది నీకు అబ్బా.
సరేనక్క, అది ఎంత నువ్వు చూసినావు కదా చూడు కథ ఎట్లు పోతుంది.
ఎందుకు బాగానే తిన్నా.
థమ్స్అప్ పోసింది.
ఓ దేవా నిన్నేమనందు పరమాత్మ
ఆ స్ప్రైట్
భార్య భర్తలు అఘోరమైన గుళ్ళల్లా మరి దొరుకుతే పరములే పోతే ప్రాణమని అఘోరమైన తౌసు చేస్తూ ఉన్నారు. ఆ శివశంభుని గుడిని శుద్ధి కట్టి గుళ్ళల్లో దొరుకుతే పరములే పోతే ప్రాణమని భార్య భర్తలు చూడు గుళ్ళల్లో పూజ చేయబడ్డరా. ఆ భార్య భర్తలు చేసిన భజన పూజ ఎక్కడ సుధుపుడుతుంది?
ఏ.
అయ్యో అగో భార్య భర్తలు చూసిన ఒక్క కొడుకును నరటి కొట్టు రాలన్న పేరు నాకెన్నడు దూరం కావాలి. నాకు ఆడవి.